నందిగామ బస్టాండ్ను అత్యాధునిక హంగులతో నిర్మించడంతో పాటు అన్ని ఎక్స్ప్రెస్ బస్సులను నిలిపేలా చర్యలు తీసుకుంటున్నామని షాద్నగర్ ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ స్పష్టం చేశారు. ఆదివారం నందిగామ మండల కేంద్రానికి ఎన్పీఎల్ ఎనిమిది క్రికెట్ టోర్నమెంట్ ప్రారంభోత్సవానికి వచ్చిన ఆయన స్థానిక కాంగ్రెస్ నాయకుడు బి లింగం గౌడ్ స్థానికుల కోరిక మేరకు బస్టాండ్ నిర్మాణం కోసం స్థల పరిశీలన చేశారు. ఈ విషయమై స్థానిక ఎంఆర్ఓ రాజేష్తో మాట్లాడారు. త్వరలోనే సర్వే నిర్వహించి బస్టాండ్ నిర్మాణం చేపడతామని స్థానికులకు హామీ ఇచ్చారు. ఎమ్మెల్యే వెంట మాజీ జడ్పీటీసీ శ్యామ్ సుందర్ రెడ్డి, మాజీ ఎంపీపీ ఎం శివశంకర్ గౌడ్, జిల్లెల రామరెడ్డి, కొమ్ము కృష్ణ, చంద్రపాల్ రెడ్డి, దాపల్లి కుమార్ గౌడ్, మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు జంగా నరసింహులు, కావలి కృష్ణ, పిట్టల రాములు, బి జంగయ్య గౌడ్, తుమ్మల నరసింహులు యాదవ్, మనోజ్ రెడ్డిలు ఉన్నారు.
ఉమ్మడి కుటుంబాలకు ఏమైపోయినాయంటే కొద్దిగా వేస్ట్ ల్యాండ్ ఉంటుంది కదా, వందలకు పావులకు తీసేసింది ఉంటే వాళ్ళ దాంట్లో కలుపుకున్నారు. అది కొద్దిగా ఫిజికల్గా వెరిఫై చేయండి. కానీ పెద్ద మనిషి కొద్ది ఇబ్బందులు పెట్టకని దాన్ని ఇక్కడ ఈరోజు ఈ సమావేశం కావడానికి ముఖ్య కారణం మండల హెడ్ క్వార్టర్లో నందిగామ మండలం ఏర్పాటు చేసిన తర్వాత ఈ మండలానికి రాక రావడానికి పోవడానికి ప్రయాణికులకు అసౌకర్యంగా ఉంది. ఇలా ఎంతోమంది ఉద్యోగస్తులు కానీ, మండల పని మీద కానీ, ఎంపీడీఓ ఆఫీస్ కానీ, పోలీస్ స్టేషన్ కానీ ఎక్కడికి ఇచ్చేసినా వారికి ఎక్కడ కానీ ఒక కూర్చోవడానికి బస్టాండ్, నిలబడడానికి కూడా బస్టాండ్ లేదు. కాబట్టి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము పరిశీలిస్తూ ఉన్నాం. మండలాలు ఏర్పడిన తర్వాత ఆ మండలాలకు సరిగ్గా సౌకర్యాలు ఏర్పాటు చేయలేదు కాబట్టి ఎంపీడీఓ ఆఫీస్ కూడా ఇలా మంజూరు చేయడం జరిగింది. అది కూడా నిర్మాణం అవుతూ ఉంది. ఎంఆర్ ఆఫీస్ కూడా స్థలాన్ని అలొకేషన్ చేయమని చెప్పినాం. అలాట్మెంట్ చేస్తే అది కూడా ప్రారంభం చేస్తాం. అదేవిధంగా లైబ్రరీ చేస్తున్నాం. బస్ స్టాండ్ కూడా అవసరం కాబట్టి దీన్ని తప్పకుండా దాతల సాయంతోనైనా సరే, ప్రభుత్వంతోనైనా సరే, ప్రయాణికులకు అసౌకర్యంగా ఉంది కాబట్టి, చాలా ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి తప్పకుండా ఈ యొక్క స్థలం రేపు అధికారుల ద్వారా ఎంఆర్ఓ సర్వేర్ పెట్టి
Thank you. Praveen, Praveen. రామ్లో అన్న విలేకరు వాళ్ళు తీస్తున్నా నేను. మరి పక్క తరగ ఎందుకు ఈ అడ్డమడ్డం ఫోటో చూద్దాం మరి చెప్పు మరి. అరే ఏందో ఏడిలా పడుతున్నావు నువ్వు, మాకు అడ్డమడ్డం వస్తుంది.